తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త. ఈరోజు తారీఖు చూసుకోవచ్చు, ముప్పై నాలుగు రెండు వేల ఇరవై ఐదు బుధవారం రోజు ఈ న్యూస్ అయితే రావడం అయితే జరిగిందనమాట. Rythu Bharosa డబ్బులు ఎవరైతే రైతు సోదరులు ఉన్నారో మీ అందరికైతే ఒక శుభవార్త. మీరు ఇక్కడ చూసుకోండి, Rythu Bharosa డబ్బులు అనేవి మీ అందరి ఖాతాల్లో జమ చేయడం అయితే జరిగిందనమాట. ఇక్కడ చాలా వరకు రైతులు ఎవరైతే ఉన్నారో నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు, ఆరు ఎకరాలు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదిహేను, ఇరవై ఎకరాల వరకు రైతులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ ప్రభుత్వం ఒక శుభవార్త చెప్పిందనమాట. వీళ్ళందరి ఖాతాల్లో డబ్బులు అయితే జమ చేయడం అయితే జరిగింది. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, డబ్బులు అనేవి ఇంకా రాని వాళ్ళు ఎవరైతే ఉంటే వాళ్ళకి గుడ్ న్యూస్ అనమాట. ఇంకొక గంటలో మీ ఖాతాల్లో అయితే డబ్బులు అయితే పడకపోతున్నాయి. డబ్బులు పడ్డ తర్వాత మీరు తప్పకుండా వచ్చేసి ఈ వీడియో కింద కామెంట్ చేసి మీది ఏ జిల్లా, డబ్బులు ఎంత పడ్డాయని చెప్పి అయితే కామెంట్ చేయండి. ఒకవేళ పడకపోతే మీది ఏ జిల్లా, డబ్బులు పడలేదని చెప్పి కామెంట్ చేస్తే మీ జిల్లాకి ఎందుకు పడలేదని చెప్పి చెప్తాను. అలానే ఇంకోటి ఏంటంటే ఈరోజు ఏ ఏ జిల్లాలకు పడుతున్నాయో ఆ జిల్లాల యొక్క పేర్లతో సహా నేను వివరంగా అయితే చెప్పబోతున్నాను అనమాట. అయితే మీరు ఇక్కడ చూసుకోండి, ఇక్కడ Rythu Bharosa విషయంలో మీ అందరికీ ఏంటిదంటే అమౌంట్ అనేది మీ ఖాతాల్లో జమ కావాలంటే మాత్రం తప్పకుండా మీ భూములు అయితే సాగు చేసి ఉండాలి. ఇక్కడ చూసుకోండి, త్వరలోనే అకౌంట్లో డబ్బులు టీజీ రై యాసంగి సీజన్ సంబంధించి Rythu Bharosa కింద పెట్టుబడి సాయం అయితే త్వరలోనే రైతుల ఖాతాల్లో జమ చేసేందుకైతే ప్రభుత్వం అయితే కసరత్తు చేస్తుంది. అయితే మీరు ఇక్కడ చూసుకోండి, యాసంగి సీజన్ అనమాట. ఇక్కడ యాసంగి సీజన్ సంబంధించి ఎవరైతే పెట్టుబడి సాయం అంటే Rythu Bharosa పెట్టుబడి సాయం ఉందో అవైతే రైతుల ఖాతాలో జమ చేసేందుకైతే ప్రభుత్వం అయితే కసరత్తు చేస్తుందని చెప్పి చెప్తున్నారనమాట. నాలుగు ఎకరాల లోపు రైతుకైతే ఇప్పటికైతే సాయం అందగా, అయితే ఇక్కడ ఆల్రెడీ నాలుగు ఎకరాల వరకు పూర్తి చేశామని చెప్పేసి చెప్తున్నారనమాట. ఒకవేళ మీకు నాలుగు ఎకరాలకు పడ్డాయా లేవా అని చెప్పి ఒకసారి అయితే నాకు కామెంట్ చేయండి. ఎందుకంటే నాలుగు ఎకరాలకు పడకపోతే ఒకసారి మనం దాని గురించి కూడా ఒకసారి చూద్దాం అసలు ఎందుకు పడలేదని చెప్పి అయితే. అలానే మీరు ఇక్కడ ఇంకోటి చూసుకున్నట్లయితే నాలుగు ఎకరాల పైన ఉన్న వారి రైతులందరికైతే పూర్తి స్థాయిలో రిలీజ్ చేయనట్టు చెప్ సమాచారం. అయితే ఇక్కడ ఐదు, ఆరు, పది, పదిహేను, ఇరవై వాళ్ళకైతే ఇప్పుడు విడుదల చేస్తున్నామని చెప్పేసి చెప్తున్నారు అనమాట. నాలుగు వేల కోట్లు అయితే అవసరం అవుతున్నాయి. ఆ నిధులు సర్దుబాటు అయిన తర్వాత అమౌంట్ అయితే రిలీజ్ చేస్తామని చెప్పి చెప్తున్నారు అనమాట. ఓకేనా, మీకు అర్థమైంది కదా. ఇంకొక టూ త్రీ డేస్లో మీ ఖాతాలో డబ్బులు అయితే పడతాయి.